ఈ రాము గారు కూర్చోండి సార్, పర్వాలేదు, తర్వాత ఇచ్చేటప్పుడు ఇచ్చేయండి. ఈ రాము గారిది రాజాం మండలం ఆగూరు అనేటువంటి గ్రామం. ప్రస్తుతం అది విజయనగరం జిల్లాలో ఉంది. గతంలో అది శ్రీకాకుళం జిల్లాలో ఉండేది. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఇది 4వ సంవత్సరం మేము ఈ పురస్కారాలు ఇవ్వటం. మొట్టమొదటి పురస్కారం రాజబాబు అనేటువంటి హార్మోనిస్ట్కి ఇచ్చాము. రెండో పురస్కారం మన రమణ గారు ఘంటసాల శత జయంతి సందర్భంగా. మూడోసారి కాకరాల సత్యనారాయణ గారు సినిమా యాక్టర్ వారికి ఇచ్చాము. నాలుగోసారి వీరికి ఇచ్చాము. ఈసారి నాలుగోసారి ఇచ్చేదానికి మాకు కొంచెం ఇబ్బంది కలిగింది. కారణం ఏంటంటే నలుగురు పోటీలో నిలిచారు. అంటే పోటీ అంటే ఇది పోటీ కాదండి, మా సాహిత్య సంగీత సమాఖ్య యొక్క గొప్పతనం అనుకోండి, సింప్లిసిటీ అనుకోండి చెప్తున్నాను. మేము ఎవరికి పబ్లిసిటీ ఇవ్వమండి, ఎవరిని డబ్బులు అడగం. మాలో మేమే డబ్బులు వేసుకొని 25,000 రూపాయల నగదు, ఆ నగదు కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఏదో మొమెంటో ఒకటి ఇస్తే సరిపోతుందని సత్కారం వేసి ఇంద్రుడు చంద్రుడు అనే బిరుదులు మేమేమో. ఇటువంటి కళాకారులకి ఆ డబ్బు ఏదైతే ఉన్నదో ఉపయోగపడాలని. దానికి కారణం కూడా చెప్తాను. కరోనా వచ్చిన టైంలో రాజబాబు గారు ఆయన ఈ పౌరాణిక సినిమాలకి హార్మోనిస్ట్గా పనిచేసేవారు. ఆయనకి ఎటువంటి భాగ్యం కలగలేదు, ఎందుకంటే నాటకాలు ఎవరు వేయలే. ఆయన పస్తున్నటువంటి రోజులు కూడా నాకు తెలుసు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనకు 25,000 రూపాయలు డబ్బులు ఇచ్చి, ఒకసారి నేను పాడుతా తీయగాకి వెళ్ళినప్పుడు నన్ను పిలిచి, ఇతను చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, నువ్వేమైనా సహాయం చేయగలిగితే చేయమన్నారు. నేను అందరితోటి మాట్లాడలేదు, ఒక 5,000 రూపాయలు ముందు ఆయనకు పంపించా. తర్వాత 25,000 రూపాయలు పురస్కారం ఇచ్చాము. రెండోసారి పివి రమణ గారు ఆయన ఘంటసాల శత జయంతి సందర్భంగా వారిని, ఎందుకంటే ఆ ఘంటసాల పాటలు పాడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. బాలకామేశ్వరరావు గారు, వీరు, తర్వాత మన విజయనగరంలో ఉండేటువంటి వారు ఉన్నారు. కానీ మా రమణ గారితో నాకు అనుబంధం ఏంటంటే కాకినాడలో ఒక 50కి పైగా ప్రోగ్రాములు నేను చేశాను. చేసినప్పుడు ప్రతి ప్రోగ్రాంలో వారి పాటలు తప్పకుండా ఉండేవి. అది కూడా కాకుండా ఆయనకు కూడా ఎటువంటి సంగీత కచేరీలు రాలేదు కరోనా టైంలో. చాలా ఇబ్బందులు పడ్డాడు. మనిషి అలాగ ఉంటారు కానీ ఆయన ఫైనాన్షియల్గా అంత సౌండ్ కాదు. అందువల్ల వారిని ఎంపిక చేశాం. మూడో వారు వచ్చేసి కాకరాల గారు. కాకరాల గారికి ఎందుకు ఇచ్చామంటే ఆయన కూడా కొండలరావు గారితో సమాంతరంగా సినిమాల్లో యాక్ట్ చేసిన ఆయన 88 ఏళ్ల ముదుసలి. ఆయనకి ఇద్దరు కుమార్తెలు. ఆ కుమార్తెలు ఇద్దరు నక్సలిజంకి ప్రభావితులై వెళ్ళి ఎన్కౌంటర్లో ఇద్దరు చనిపోయారు. భార్య చనిపోయింది. ఆయనకి ఎటువంటి రాబడి లేదు. ఆయన వెళ్ళి సినిమాలలో నేను యాక్ట్ చేస్తానని ఎప్పుడూ ఎవరిని అడగలేదు. అటువంటి వ్యక్తి ఆయన ఇప్పుడు ఒక ఓల్డేజ్ హోమ్లో ఉన్నారు. అందువల్ల వారిని పిలిచి వారికి సత్కారం చేశాం. ఇక రాము గారిని ఎందుకు ఎంపిక చేశామంటే, ఆయనకి చదువు లేదు, నిరక్షరాస్యుడు, పొలాలు గట్రా ఏమి లేవు. ఆయన కౌలు చేసి పొలాలు మన వ్యవసాయ కూలీగా వెళుతూ ఉంటాడు. ఆయన ఏం చేశారంటే, ఆయనకి ముగ్గురు కుమార్తెలు, చాలా కష్టంగా జరుగుతూ ఉంది. ఇంకోటి కారణం ఏంటంటే, ఆయన 15వ ఏట నుంచే సినిమాల దగ్గరకు వెళ్ళి, ఇది ఈ నాటకాలకు వెళ్ళి, నాటకాల్లో వాళ్ళు పాడేటువంటి విధానము, ఆ రాగాలు తెలియవు ఆయనకి, పాడేటువంటి విధానము, ఆ ఉచ్చారణ, సంభాషణలో ఏ విధంగా పలుకుతున్నారు. ఎందుకంటే పౌరాణిక నాటకాల్లో ఉండేవన్నీ సంస్కృత భూయిష్టమైనటువంటివి. వాటిల్ని వినికిడి శక్తితో నేర్చుకుని 3000 నాటకాలు ఆయన చేశారు. అందువల్ల అందరికన్నా ఇతను మేటి వ్యక్తి అనేటువంటి ఉద్దేశంతో వారిని ఎంపిక చేయడం జరిగింది. అమ్మ, ఇప్పుడు మీరు చెప్పండి, వారికి మన రావి కొండలరావు గారి స్మారక పురస్కారం కింద 25,000 రూపాయలు వారికి నగదు, ఒక 2,000 రూపాయలు వారు రవాణా ఖర్చులు, ఎందుకంటే ఇక శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చినందుకు రవాణా ఖర్చులతో కలిపి 27,000 రూపాయలు వారికి ఇస్తున్నాము. శ్రీ రేలంగి నరసింహారావు గారిని అది అందజేయమని చెప్పి కోరుతున్నాను. పరిచయం చేస్తారా? పరిచయం చేస్తారా? రమణ గారిని చేస్తారా మీరు?